Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం చౌటుప్పల్లో అంగడి ఫ్రెండ్స్, ఇది చౌటుప్పల్లో అంగడిలో ఈ విధంగా గేదెలు అనేవి రావడం జరుగుతుంది. ఇవి ఎక్కువగా ఏంటంటే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి గేదెలు ఫ్రెండ్స్. ఇది ఆంధ్ర ఎవ్రీ వీక్ అంటే ముందే వీళ్ళు కొనుక్కరావడం జరుగుతుంది. కొనుక్కొచ్చి సండే కానీ ప్రతిరోజు అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ యొక్క చౌటుప్పల్లో ఇది ప్రతిరోజు ఇది సం- ఆ, ఎక్కువ ఈ యొక్క సంత అనేది ఉంటుంది. కానీ ఏంటంటే ఆదివారం నాడు జనాలు కొంచెం ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి ఆ రోజు సేలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. మిగతా రోజులలో ఎవరైతే చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క సంతలో కొనుక్కోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఈ యొక్క తెచ్చినటువంటి గేదెలను వీళ్ళు నెక్స్ట్ తుక్కుగూడకు తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా మన కొండమడుగు కూడా ఈ తీసుకుపోయి ఈ యొక్క గేదెలను అమ్మడం జరుగుతుందంట ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏంటంటే ఈ యొక్క గేదెలు వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ఉదాహరణకు శుక్రవారం నాడు వచ్చినాయి అనుకోండి ఫ్రెండ్స్, శుక్రవారం, శనివారం, ఆదివారం లోపు ఇక్కడ చౌటుప్పల్లో ఎంతవరకు అమ్ముడు పోతే అమ్ముడు పోతాయి ఫ్రెండ్స్. తర్వాత సోమవారం నాడు ఏంటంటే తుక్కుగూడలో సంత ఉంటుందంట ఫ్రెండ్స్. తుక్కుగూడ తీసుకుపోయి ఈ యొక్క గేదెలను తీసుకుపోయి అమ్ముతారంట. ఆ, అదేవిధంగా నెక్స్ట్ తుక్కుగూడలో అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఆ, కొండమడుగు ఉంటుంది ఫ్రెండ్స్. కొండమడుగు మంగళవారం నాడు సంత ఉంటుందంట ఫ్రెండ్స్. మంగళవారం నాడు కూడా ఈ యొక్క గేదెలను తీసుకుపోయి అక్కడ అమ్మడం జరుగుతుంటుందంట ఫ్రెండ్స్ ఈ యొక్క గేదెలని. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గేదెలు అన్నీ సుడితోనుకున్నటువంటి గేదెలు ఫ్రెండ్స్. ఇవి ఈ యొక్క గేదెలు అనేది ఒక్కొక్కటి ఎనభై వేల నుంచి వెళ్ళి లక్ష రూపాయల వరకు, లక్ష ఇరవై వేల వరకు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ యొక్క రేట్ అనేది అంటే పాలను ఇచ్చేటటువంటి ఎంత, ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి దాన్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. దాని యొక్క వయసును బట్టి కూడా రేట్ అనేది డిసైడ్ కావడం జరుగుతుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతకుముందు చూసినట్టయితే మా ముందరనే ఇప్పుడైతే ఒక రెండు గేదెలు అయితే సేల్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ రెండు గేదెలు చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు గేదెలు అనేవి ఆల్రెడీ మన డిస్కషన్ అవుతుంది అన్నట్టు. ఇది కొంతందుకు రెడీ గురి ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు చూసుకుంటున్నారు ఏ విధంగా ఉంది, ఎలా ఆ గేదెలు బాగున్నాయా లేవా అనేది చెక్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకొచ్చి అలా నడిపిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క గేదెలు కూడా ఏంటంటే ఆ, వాళ్ళు కూడా తీసుకుంటుంది రెడీ అయ్యారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గేదెలని ఈ విధంగా గేదెలు అనేవి సేల్ కావడం జరుగుతుంటుంది ఫ్రెండ్స్. చౌటుప్పల్లో ప్రతిరోజు జరుగుతుంటుంది. ఎక్కువ ఏంటంటే ఆదివారం నాడు జనాలు ఎక్కువ రావడం జరుగుతుంటుంది ఫ్రెండ్స్. ఆ ఆదివారం నాడు మాత్రం విలేజ్లో ఉన్నటువంటి వ్యక్తులు పక్కా విలేజ్లో కానీ వేరే విలేజ్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి గేదెలను అనేది కొనుక్కోవడం జరుగుతుంటుంది ఫ్రెండ్స్. అన్నీ సుడుకు ఉన్నటువంటి గేదెలను మాత్రం తీసుకుంటారు. ఈ సుడి గేదెలు మాత్రమే ఇక్కడ లభిస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క అంగడి అనేది చాలా ఫేమస్ ఉంటుంది చౌటుప్పల్ అంగడి. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఏంటంటే ఈ యొక్క గేదెలు మాత్రమే రావడం జరుగుతుంది. ఇంతకుముందుకు ఆవులు, మేకలు అది చాలా ఉండేవి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఈ యొక్క ఆ, సుడు గేదెలు మాత్రమే అమ్ముతున్నారు ఇక్కడ. ఇంతకుముందుకు నేను చూసినప్పుడైతే మేకలు అమ్మేది, గొర్రెలను అమ్మేది, అదేవిధంగా ఎద్దులను, ఆవులను, అదేవిధంగా చాలా కోళ్ళు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ అంతకుముందుకు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా ఇది ఈ యొక్క ఆ, ముర్రా గేదెలు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇవి కూడా ఏంటంటే ఆంధ్రా నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆంధ్రా నుంచి ఎవ్రీ అంటే ఇవి అయిపోగానే పోయి వాళ్ళు బేరం చేసేటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళు పోయి తీసుకొస్తారు, ఇక్కడ వచ్చి అమ్ముతుంటారు ఫ్రెండ్స్. వీళ్ళు ఒక ఐదు వేలు పదివేలతో ఎక్స్ట్రాతో అమ్ముతుంటారని అనుకుంటాం. డైరెక్ట్ మనం ఏంటంటే ఆంధ్రా పోయి తీసుకురావాలంటే మనకు ఎట్లయినా ఛార్జెస్ మెయింటెనెన్స్ కాబట్టి కొంచెం పడుతుంటుంది. ఒకటి రెండు తీసుకున్నటువంటి వ్యక్తులు అయితే ఇక్కడనే చౌటుప్పల్కి వచ్చి దగ్గర ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఎక్కువ మో ఎక్కువ పది ఇరవై ఇట్లా కొనాలనుకున్నటువంటి వ్యక్తులు ఏంటంటే డైరెక్ట్ ఆంధ్రాకి వెళ్తారు. ఆంధ్రాలో ఉన్నటువంటి ప్లేస్ ఉంటుంది, అది ఆ ప్లేస్ ఎగ్జాక్ట్గా మనకు తెలియదు ఫ్రెండ్స్. ఆ ప్లేస్కి వెళ్ళి వీళ్ళు కొనుక్కరావడం జరుగుతుంది ఈ యొక్క గేదెలని. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ కొట్టంలో ఇట్లనే చూసినట్టే చాలా కొట్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఈ విధంగా మన యొక్క గేదెలు అనేవి ఇక్కడ తీసుకొచ్చి సేల్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం చౌటుప్పల్లో సంత, అదేవిధంగా వీళ్ళు గేదెలని ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎక్కడెక్కడ ప్లేస్లో అమ్ముతారు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మన ముందు మంచి వీడియోతో రావడం జరుగుతుంది friends. Okay friends, thank you thank you for watching my video friend.